Hi friends, welcome to Lakshmi Raj Vlogs channel. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. And నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాం. మార్నింగ్ ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు నేను విన్నానండి. అందులో ఒక అతను అంటున్నాడు, పెళ్ళామైతే జేబు చూస్తుంది, అదే కన్న తల్లి అయితే కడుపు చూస్తుంది అని చెప్ చెప్పాడండి. అసలు ఆ మాట వినగానే నాకు కాసేపు ఏమీ కూడా అర్థం కాలేదు. మీరు తల్లిని ఎక్కువ చేసి మాట్లాడుతున్నారు, తల్లి ప్రేమను ఎక్కువ చేసి మాట్లాడుతున్నారు. Okay, I agree with that. And at the same time ఎందుకండి మీరు భార్యని చాలా తక్కువ చేసి మాట్లాడతారు? ఎందుకు భార్యని ఎప్పుడూ చులకనగా చేసి మాట్లాడతారు? భార్య మీద కుళ్ళు జోకులు వేసుకుంటూ, భార్య గురించి నవ్వుతూ ఎందుకు ఇలా తక్కువ చేసి మాట్లాడతారు? సో నేను అందరినీ అనట్లేదు, ఎవరో ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, మీరు ఆ అమ్మ గురించి మాట్లాడుతున్నారు, ఓకే. అండ్ ఒక విషయం మీరు మర్చిపోతున్నారు, అదేంటంటే ఈరోజు మీరు అమ్మ అనుకునే ఈ అమ్మ నిన్నటి రోజున ఇంకొకరికి భార్యనే కదండి. ఆ భార్యగా ఉన్నప్పుడు ఆ అమ్మ కూడా ఆ భర్త జేబు చూసే ఉంటుంది కదా. అండ్ ఈరోజు మీరు భార్య అనుకునేటువంటి ఈ భార్య రేపటి రోజున ఇంకొకరికి తల్లి అవుతుంది కదా. మరి ఆ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? ఎప్పుడూ కూడా భార్యని నెగిటివ్గా చేసి మాట్లాడడం ఇదే ఆలోచిస్తూ ఉంటారు తప్ప, ఓకే భార్య జేబు చూస్తుంది అంటే ఎందుకు చూస్తుంది? ఆ సంపాదన అంటే నువ్వు సంపాదించినటువంటి ఆ జీతం నీ ఇంటి ఖర్చులకి సరిపోతుందా లేదా? ఒకవేళ సరిపోకపోతే ఆ ఖర్చులని ఎలా తగ్గించాలి, ఉన్నటువంటి ఆ డబ్బుతోని ఇంటి బడ్జెట్ ఎలా వేయాలి, ఇలాంటి ఎస్టిమేషన్ చేస్తుందేమో. ఇలా పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకు ప్రతిసారి భార్య గురించి నెగిటివ్గా ఆలోచిస్తారు? ఇప్పుడు మనం చెప్పుకున్న పెళ్ళాం జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది అనే మాట పెద్దలు ఎప్పుడో చెప్పారు, అది ఓకే. అండ్ వాళ్ళు ఆ టైంలో ఎవరో ఒకరు నెగిటివ్గా ఉండడం వల్ల ఎవరో ఒకరు మాట్లాడినటువంటి ఆ మాట జనరలైజ్ చేసి ఇప్పుడు ప్రతిసారి ప్రతి ఆడవాళ్ళని, ప్రతి భార్యని మీరు తక్కువగా చేసి మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అమ్మలందరూ గ్రేటేనండి, నేను కాదనట్లేదు. అమ్మ ప్రేమ చాలా గొప్పది. అమ్మ అమ్మ ప్రేమ ఎంత గొప్పదంటే అసలు అమ్మ ప్రేమతో మనం ఏది కూడా కంపేర్ చేయలేం, అంత గొప్పది. కానీ ఈ రోజుల్లో భార్యలు కూడా మంచివాళ్ళు లేకపోలేదండి. ఎంత మంచి వాళ్ళంటే కన్న తల్లితో ఈక్వల్గా. అండ్ నేను ఈక్వల్గా అంటున్నాను చూడండి, నేను ఎందుకంటే తల్లి ప్రేమను నేను తక్కువ చేయట్లేదు. తల్లితో సమానంగా ఈ రోజుల్లో భర్తలను చూసుకునే భార్యలు కూడా ఉన్నారండి. భర్తలని చిన్న పిల్లల్లా చూసుకునేటువంటి భార్యలు కూడా ఉన్నారు. సో మరి అలాంటి భార్యల గురించి మీరు మాట్లాడరే. ఎంతసేపు నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటలు, కుళ్ళు జోకులు ఇవే చేస్తారు తప్ప, మరి ఇంకో పక్కింటి వాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ఇంటిని కుటుంబాన్ని చాలా చక్కగా నడిపిస్తారు, మరి ఇలాంటి పాజిటివ్ మాటలు ఎందుకు మాట్లాడరండి?
సో నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఎవరో ఒక్కరు చేసిన దానివల్ల ప్రతి ఒక్కరిని కూడా జనరలైజ్ చేసి ప్రతి ఒక్క భార్య కూడా ఇలాగే చేస్తుంది అని చెప్పి తప్పు పట్టడం అస్సలు కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం అండి. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? మరి దీన్ని మనం ఎలాగో మార్చలేమండి. మరి మనం చేసేది ఏంటి అంటే, అట్లీస్ట్ మన హస్బెండ్స్కి, నేను ఓన్లీ భర్తల గురించి మాత్రమే మాట్లాడట్లేదండి, నెగటివ్గా మాట్లాడే భార్యలైనా కూడా అట్లీస్ట్ మన పిల్లలైనా, మన భర్తలైనా, మన భార్యలైనా, మన వాళ్ళకి మనం బయట నలుగురిలో మాట్లాడేటప్పుడు మంచి మాటలే మాట్లాడండి, నెగటివ్ మాటలు అస్సలు మాట్లాడకండి. మన వాళ్ళందరూ కూడా మంచి పాజిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటే అట్లీస్ట్ బయట ఒక్కరో ఇద్దరో కూడా మారొచ్చేమో కదండి. సో ఈ ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి and please subscribe my channel. Thanks for watching. Bye friends.